ఆయన రూల్ చేస్తున్నప్పుడేమో ప్రశాంతంగా ఉంటుంది జీవితం హాయిగా ఉంటుంది జీవితం ఎన్ని తిట్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన ఉన్నాళ్లే ఆయన చూసుకుంటాళ్లే నన్ను ఒక మాట అంటే ఆయన వదిలిపెడతాడా నాకు ఆయన ఉన్నాడుగా ఆయన జాలే అనే ఈ మనిషే ఇంకా తర్వాత పొరపాటున ఎవరైనా ఒక మాట అంటే చాలు తిరిగి ఏమా ఎవరైనా ఒక మాట అన్నా కావచ్చు లేకపోతే తనకి ఆపద కలగబెట్టినా సరే వెంటనే ఏమైనా రివర్స్ అయిపోయింది ఇతను కూడా రివర్స్ అయిపోతాడు ఒకప్పుడు ఎంతో ఆత్మీయంగా ఉన్న ఈ బిడ్డ ఒకప్పుడు ఎంతో దేవునితో ఎంతో లోతుగా ఉన్న ఈ బిడ్డ కాస్త చిన్నగా లోకం వైపు చూడటం ప్రారంభిస్తాడు లోకం నచ్చేస్తూ ఉంటుంది ఆ సాతానుగడి అధికారం నచ్చేస్తూ ఉంటుంది వాడి అధికారంలో స్వేచ్ఛ ఉంది కదా వాడి అధికారంలో స్వతంత్రం ఉంది కదా ఏ తప్పు చేసినా ఏం కాదు ఎవరిని తిట్టినా ఏం కాదు ఎవరి మీద ఎన్ని అబద్ధాలు చెప్పినా ఏం కాదు బా ఎంత స్వేచ్ఛ అసలు ఏసు ప్రభు కింద స్వేచ్ఛ లేదే అన్ని రూల్స్ పెడతాడు అట్లుండు ఇట్లుండు అట్లా చేయి అని రూల్స్ పెడతాడు అసలు ఈ సాధన గడు రూల్స్ ఏం పెట్టలేదు అని క్రైస్తవుడు చూపు కాస్త లోకం మీదకి పోతూ ఉంటుంది లోకం వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది చివరికి ఏమైపోయిందయ్యా అంటే ఏసుప్రేభు చేతిలో ఉన్న అధికారాన్ని కొంతమంది తమ చేతుల సాతాను గడికి అప్పగించి వాణ్ణి రూల్ చేయమంటారు అప్పుడు దాకా దేవునితో సాంగత్యం కలిగి ఉన్న ఆ స్త్రీ దేవునితో సాంగత్యం చేస్తున్న ఆ పురుషుడు కాస్త జీవితంలో మనశ్శాంతిని కోల్పోవటం జరిగిద్ది అర్థం కాదు ఏం చేస్తున్నాను ఎటువైపు వెళ్తున్నాను అర్థం కాదు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నాను కానీ ఎందుకని నేను నెమ్మది లేదు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతున్నాను నచ్చింది తింటున్నాను నచ్చింది చూస్తున్నాను కానీ ఎందుకని నెమ్మది లేదు అని ఒకటే బాధ ఒక మాట చెప్తానండి మనం ఒకరోజు ప్రార్థన చేసుకుంటాం మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టంగా ప్రార్థన చేసుకుంటాం కరెక్ట్గా అదే రోజు ఫోన్లో ఏదైనా ఫర్ సపోజ్ ఒక మూవీ కావచ్చు ఒక జబర్దస్త్ షో కావచ్చు ఒక కామెడీ షో కావచ్చు చూడాలంటే మనసు మనసు ఒప్పిద్దా చెప్పండమ్మా మనసు ఒప్పిద్దా ఈవెన్ ఒకవేళ రీల్స్ చూడాలన్నా మనసు ఒప్పదు ఈరోజు ఇంత బాగా ప్రార్థన చేసుకున్నా కదా ఎందుకు దరిద్రం చూడటం ఎందుకు చెత్త చూడటం అదేదో బైబిల్ చదువుకుంటే పోయిద్ది కదా అనుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత బైబిల్ పట్టుకున్న భక్తులు ఉన్నారు కానీ అదే భక్తులు ప్రార్థనను పక్కన పెట్టి వాక్య ధ్యానాన్ని పక్కన పెట్టిన తర్వాత ఏదో చిన్న వీడియో చూద్దాం అని యూట్యూబ్ ఓపెన్ చేసినాడు చిన్న వీడియో కాస్త పదులవుతాయి పదులు కాస్త ఇరవై వేలు అవుతాయి మూడు గంటలు సినిమా చూడటానికి కేటాయించిన క్రైస్తవుడు దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని మాటలు వినటానికి మాత్రం మనసు రాదు అంటే ఏమవుతుంది ఆయన అధికారాన్ని పక్కన పెట్టేసి ఇంకా సొంత సొంత ఐడియా సొంత చిత్తం సొంత ఇష్టం బా ఈ ఇష్టం ఎంత బాగుంది నా ఇష్టం వచ్చింది చేస్తున్నాను నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటున్నాను చాలా ఏమన్నా ఏమన్నా చూస్తున్నాడా నేను చూసేది దేవుడు ఏమన్నా అంటాడా నన్నేమన్నా నేను యశుప్రభుని నమ్ముకున్నాగా నన్ను ఆయన ఏమంటాడలే నన్ను ఆయన ఏం చేస్తాడులే అనుకొని నచ్చినట్టుగా ఉంటారు ఎందుకని అధికారం దేవుని దగ్గర నుంచి పోయి వాళ్ళ కాడకు వచ్చింది కదా ఎవరి కాడికి ఆ వ్యక్తి కాడికి ఆ వ్యక్తి కాడ నుంచి సాతను కాడికి ఇంకా వాడి కాడకు వచ్చినప్పుడు వాడు ఊరుకుంటాడా ఇంక వాడు ఏం చేస్తాడు నా అధికారంలోకి వచ్చావుగా చెప్పు నీకేం కావాలి చెప్పు ఎప్పుడైతే అధికారం అమ్మగారి చేతిలో నుంచి సాతన్నగారి దగ్గరికి పోయిద్దు ఇంక వాడు అంటాడు అందరు క్రియేట్ చేసుకున్నారుగా నువ్వు క్రియేట్ చేసుకో అందరికీ ఉంది అకౌంట్ నువ్వు క్రియేట్ చేసుకో చేసుకుంటుంది అమ్మగారు క్రియేట్ చేసుకుంటుంది ఏదో ఒక దిక్కుమాల ఫోటో ఒకటి పెట్టిద్ది ఏదో ఇన్స్టాలోనో ఎఫ్బిలోనో ఎక్కడో సోటు పెట్టిద్ది పాపం స్త్రీలు అండి కొంతమంది ఎంత అమాయకంగా మోసపోతారు ఎంత అమాయకంగా మోసపోతారు పెట్టిద్దా ఇంకా సాతానగాడు వాడి క్రియలు మొత్తం చిన్నగా చేయటం మొదలు పెడతాడు ఎవడో ఒక సాతానుగానే తీసుకొచ్చి ఒక మెసేజ్ చేసేలా చేస్తాడు ఫస్ట్ ఏమో సోదరి అంటది ఆడు సోదరి అంటాడు ఆమెగారు కూడా సోదర అంటది చిన్నగా సోదర సోదరా కాస్త ఒక దరిద్రపు బతుకులోకి వెళ్ళేలాగా వాళ్ళ జీవితం మారిపోయింది ఇంకా అర్థం కాదు ఎటువైపు వెళ్తున్నారు ఏం చేస్తున్నారు ఎంత నీచపు స్థితిలోకి వెళ్ళిపోతున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు అధికారం సాతాను చేతుల్లో ఉంటే చివరికి వెనక్కి దిగి చూసుకుంటే శూన్యము దెబ్బతే ఏమీ ఉండదు దేవుడు వద్దు అన్న పనులు చేసి దేవుని అధికారానికి వ్యతిరేకమైన అడుగులు వేసి నష్టపోయిన ఎంతోమంది ఉన్నారు నా తండ్రి నాకు చెప్పాడు నా చిన్నతనంలో ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు ఎన్నో కలలు కాని బాగా చదువుకోవాలా మంచి జాబ్ సంపాదించుకోవాలా మంచి లైఫ్ సెటిల్ అవ్వాలా అనుకొని చిన్నతనంలో నుంచే ఈ పాటలు అంటే చాలా ఇష్టం విఎఫ్ఎక్స్ నేర్చుకున్నాను ఎడిటింగ్ నేర్చుకున్నాను సౌండ్ ఇంజనీర్ నేర్చుకొని తాష్కా దగ్గరకు వచ్చాను నేను ఇట్లా హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాను అక్కడికి వెళ్ళి అక్కడ కోర్సు నేర్చుకుంటాను ఓ మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చేది నాకు నెలకి వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి ఫస్ట్ శాలరీయే ఫిఫ్టీ కే అంటే యాభై వేలు వస్తాయి మంచిగా లైఫ్ సెటిల్ అయిపోయింది నాకు మీరు పర్మిషన్ ఇస్తే వెళ్తాను అని చెప్పి అడిగాను దైవజనుడిని దానికి దైవజనులు చెప్పారు నాకు నీకు అది ఇష్టమా అంటే ఇష్టం అంటే మరి ప్రతి వ్యక్తికి జాబ్ కావాలి కదా అక్కడి నుంచి నాకు సీట్ వచ్చింది నేను వెళ్ళి అక్కడ చదువుకుంటే నాకు మంచిగా ఉద్యోగం వచ్చింది ఇంకా ఉద్యోగం వచ్చేసినట్లే జస్ట్ నేను వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలా అని చెప్పి అన్నాను దానికి దైవజనులు చెప్పారు నువ్వు యాభై వేలు సంపాదించిన లక్ష రూపాయలు సంపాదించిన రెండు లక్షలు సంపాదించిన ఆఖరికి కోటి రూపాయలు సంపాదించిన నాకు హ్యాపీ ఉండదు నాకు సంతోషం ఉండదు నీవు నా దేవుణ్ణి పట్టుకొని నా దేవుణ్ణి మోస్తా ఒక పది మంది ఆత్మలు రక్షించినా చాలు దాన్ని బట్టి ఎక్కువ ఆనందపడతా అన్నాడు నాకు ఆశ్చర్యం వేసింది ఏంది యాభై వేల రూపాయల శాలరీని పక్కన పెట్టుకొని ఊర్లు అమ్మడబడి తిరగాల ఊర్లోకి పోయి తిరగాల మనకంత అసలు మనకు మనకొద్దులే ఏదైనా దేవుని పనికి సపోర్ట్ చేద్దాం మనీ పరంగా సపోర్ట్ చేద్దాం అనుకొని వెళ్ళా హైదరాబాదు చేద్దామని ఆడికి వెళ్ళాను కానీ ఆడికి వెళ్ళి ఇల్లు తీసుకొని ట్రైనింగ్ తీసుకుంటా ఉన్నాను కానీ మనసు ఊరుకోవట్లా ఒకటే మాట నేను ఎంత కష్టపడి చేసినా నా తండ్రికి ఇది ఆనందం ఉండదుగా నేను ఎంత కష్టపడి చదివి నా ఈ ఉద్యోగం వచ్చినా కూడా నా తండ్రికి ఇది ఆనందం కాదుగా మరి దీన్ని చదవటం వల్ల నాకేంటి ఉపయోగం నాకేంటి యూజు అనుకొని లోపల ఒక భయం ఇష్టం లేని పని చేస్తున్నాను దీంట్లో నా తండ్రికి ఆనందం లేదు కదా అసలు ముందు నా దేవునికి ఇది ఇష్టం లేదు కదా నేను అడిగే దేవుణ్ణి అయ్యా ఒకవేళ నేను నీ సేవ చేయటం నీ చిత్తమే అయితే నీ సేవలోకి రావటం నీ చిత్తమే అయితే ఇదిగో నన్ను నువ్వే నడిపించుకో దేవా నన్ను నువ్వే నీ చిత్తానుకూలంగా నడిపించున్నా ఆయన అని చెప్పి ప్రార్థన చేసుకున్నా దేవుని సన్నిధిలోకి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నప్పుడు దైవజనులకి ఆయన పుట్టినరోజు అప్పుడు ఏదో ఒక బహుమతి ఇవ్వటం నాకు అలవాటు ఏదో ఒక బహుమతి అంటే నాకున్న బడ్జెట్లో ఆయనకు ఏదో ఒకటి ఇవ్వటం నాకు అలవాటు ఆయన అప్పుడు దాకా ఒక మైక్ ఉంటుంది ఆ మైక్ వైర్ ఉంటుంది అది తీసుకొని ఇబ్బంది పడతా ఉంటాడు ఆ వైర్ అట్లాగటం ఇట్లాగటం అట్లాగటం ఇబ్బంది పడతా ఉండి ఎక్కువ మాట్లాడలేక ఇబ్బంది పడతా ఉంటాడు నేను మీ మాదిరిగానే అట్లా కూర్చొని చూస్తా ఈ వైరు పత్తాకలు లాగటం ఇబ్బంది అయిపోతుంది కదా అందులోని ఇది సరిగ్గా ఫ్రీక్వెన్సీ రావట్లా సరిగ్గా వాయిస్ రావట్లేదు ఇట్లా కాదు పాషు గారికి మంచి మైక్ ఇవ్వాలా ఆయనకి మంచి మైక్ ఇవ్వాలా ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు ఆ మైక్తో ఫ్రీగా మాట్లాడుకోవాలా అనుకొని హైదరాబాద్ నుంచి మైక్ తీసుకొని గిఫ్ట్గా ఇద్దామని వచ్చాను ఎట్లా వచ్చాను గిఫ్ట్గా ఇద్దామని మళ్ళీ అల్ల హైదరాబాద్ పోవాలా అనుకొని వచ్చాను అట్లా వచ్చాను ఇంతవరకు మళ్ళీ ఆ జాబ్ కోసం పోయే పని లేకుండా చేసాడు దేవుడు ఆ జాబ్ పక్కన పెట్టేసి ఆయన పని చేసే భాగ్యం ఇచ్చాడు దేవునికి స్తోత్రం ఎందుకు వదిలిపెడతాడు ఆయన మనం ఆయనకు సరెండర్ అయితే ఆయనకు లోబడి ఆయనకు అధికారాన్ని ఇస్తే ఇంకా మనం అనుకున్న దానికంటే ఊహించిన దానికంటే ఉన్నతమైన కృపలో నిలిపే దేవుడు నువ్వు నేను నమ్ముతున్న ఏ సయ్యా హలే లుయా ఇంకా మాట్లాడాడు అయిపోయింది నాయన ఉద్యోగం కాదు నువ్వు నా ఉద్యోగం చేయాలి అన్నాడు ఎగతాళి చేసే నేను దేవుణ్ణి ఊర్లో ఎమ్మడబడి తిరగటం నాకు రాదు ప్రశాంతంగా ఏసీ రూమ్లో ఏసీ వేసుకొని కూర్చుంటా నేను అనుకున్నాగా ఓ ప్రాంతం పంపించాడు ఓ ప్రాంతం ఆడికి వెళ్ళాను నేను ఎవరు తెలియదు ఊర్లో ఈ చుట్టుపక్కల ఏదో గుంటూరు లేకపోతే విజయవాడ లేకపోతే ఏదన్నా ఒంగోలు అన్న అయితే మన వాళ్ళు విశ్వాసాలు ఉంటారు ఎవరో ఒకళ్ళు చూసి గుర్తుపట్టి కనీసం నీళ్ళన్నా ఇస్తారు అసలు ఎవరు తెలియని ప్రాంతానికి బొమ్మన్నాడు అన్నాడు శ్రీపట్నం బొమ్మ అన్నాడు ఆడికి వెళ్ళాను సరే ఆ బైబుల్ తీసుకొని ఆ ప్రాంతం ఆ ప్రాంతం తిరుగుతూ ఉంటే ఒక ఆమె వచ్చి అయ్యా నువ్వు దైవ సాధకుడువా అంది అవునమ్మా దైవ సాధకుడే అన్న మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయయ్యా అంది అమ్మయ్యా స్తోత్రం స్తోత్రమయ్యా ఒక ఆమెను వచ్చి ప్రార్థన చేయమని చెప్పింది సాలయ్యా అనుకుని నేను ఆనందపడతా ఉన్నా అయితే ఆమె ఏమంది ఈ వారం వద్దయ్యా అయ్యా వచ్చే వారం చేయండి ఏంది ఈ వారం వద్దు వచ్చే వారం చేయ అదేందమ్మా అన్న కాదయ్యా ఈ వారం వద్దు వచ్చే వారం చేయండి సరే చేస్తానమ్మా అని చెప్పి పాపం ఒక్క వ్యక్తి కదా ఒక వ్యక్తి దొరికిన చాలు కదా మన ఆశ ఒక ఆప మారిన చాలు కదా సరే వెళ్ళాను నేను నెక్స్ట్ వీక్ అదే రోజున ఆ చెప్పిన టైంకి వెళ్ళాను వెళితే సరే ఇంటి ముందుకు వచ్చి ఉంచున్నాను ఆ వచ్చింది అయ్యా పెద్దని చేయండి ఎక్కడ రోడ్డు మీద నుంచే పెట్టి నేను ఇంటికి పిలిచి కనీసం నీళ్ళు అన్న ఇచ్చిద్దేమో కొంచెం నీళ్లు తాగి కాస్త ఆమెకేమన్నా సువార్త చెప్దామేమో అని చెప్పి నేను చూస్తా అంటే ఆమె వచ్చి రోడ్డు మీద నుంచో పెట్టి ఆ ప్రార్థన చెయ్యి అంది అమ్మా కాదమ్మా ఇంట్లో ఇంట్లోకి వెళ్తే ఇంట్లో చేస్తానమ్మా అంటే కాదు ఇంట్లో కాదులే ఇంట్లో మేము వేరేది పెట్టుకున్నా వాళ్ళు ప్రార్థన చేయి నాకు కోపం వచ్చింది ఆ మీద కాదు నా మీద నాకే కోపం వచ్చి ఇంక వెంటనే దగ్గరలో మందిరం ఉంటే ఆ మందిరంలోకి పోయి నేను వచ్చింది ఎందుకు అయ్యాసయ్యా ఎందుకు వచ్చింది నీ పని కోసమే కదా అసలు ఏంటయ్యా నువ్వు అసలు ఆ వీంది అసలు అని చెప్పి నేను ఆయన మీద కోపడతా ఉన్నా ఆ ప్రేమ కలిగిన దేవుడు నాతో అయ్యా ఆ చిన్న అవమానానికి నువ్వు అంతలా ఫీల్ అయిపోతున్నావే ఆ చిన్న ఇబ్బందిని తట్టుకోలేక రగిలిపోతున్నావే ఇదిగో నిన్ను రక్షించుకోవటానికి అంతకంటే మరి ఎక్కువ పడ్డా నేను అంతకంటే ఎక్కువ అవమానాలు పడ్డాను నడి వీధులు అన్నావు కదా నడి వీధులు నన్ను కొరడాతో కొడతంటే కొరడాతో కొడతంటే భుజం మీద సిలువ వేసి నన్ను కలువరి కొండకు ఈడ్చుకుని వెళ్తూ ఉంటే తీసుకుని వెళ్తూ ఉంటే ఆ రోజు నేను నిన్ను అక్కడ చూశాను నేను అక్కడ చూశాను నిన్ను నా వీపు మీద కొట్టాలు కొడతంటే నేను నొప్పిని చూడలా ఎందుకో నువ్వు కాపాడబడి నువ్వు రక్షింపబడి నువ్వు నా దగ్గరికి రావటం చూశానయ్యా నువ్వు రక్షింపబడి నువ్వు మారు మనసు పొంది నువ్వు నా సేవ చేయటం చూశాను అందుకేనే ఆ నొప్పులు నాకు ఏమని పెంచలా ఆ దెబ్బలు నాకు ఏమని పెంచలా ఆ తిట్లు నాకు ఏమని పెంచలా ఆ అవమానం నాకు ఏమనిపించలా ఆ ఉమ్ములు నాకు ఏమనిపించలా ఎందుకన్నా తెలుసా అవి మొత్తం భరిస్తూ నేను నిన్ను చూసుకున్నాను అయ్యా అన్నాడు నా దేవుడు దేవునికి స్తోత్రం ఆ మాట అన్న తర్వాత ఇంకా లేచి హ్యాపీగా వెళ్ళిపోయా ఎందుకన్నా తెలుసా పంపించిన వాడు ఆయనే కాబట్టి ఆయనే చూసుకుంటాడు అని ఒక నమ్మకం నాకు దేవునికి స్తోత్రం